Dhee Jodi.
Lohitha rice ఢీ జోడీలో ఒక సెలబ్రిటీ జోడీ రాబోతున్నారు. డి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్లే. అండ్ that ఇవాళ మార్నింగే ఆ జోడీకి మ్యారేజ్ జరిగింది. Let's welcome Lasya Manjunath.
అదేంటి భయ్యా, పొద్దున్నే పెళ్ళైతే ఎలా వస్తుంది లాస్య?
నువ్వైతే రావన్నా, వాళ్ళైతే వస్తారు.
నేనైతే రాను. అవును, ఈ టైంకి ఏముంటది పెళ్ళైన తర్వాత? చుట్టాలందరూ ఉంటారు, భోజనం చేస్తూ ఉంటాం.
Okay, so join hands and welcome our very own, very energetic, very much talkative Lasya Manjunath.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
ఇవాళ పొద్దునే పెళ్లి చేసుకుని అప్పుడే మా ఈ ఢీ షోకి వచ్చారంటే ఢీ అంటే మీకు ఎంత ఇష్టం మాకు అర్థమైపోయింది.
ఇది మన ఫ్యామిలీ, నా ఫ్యామిలీ. 2 years నేను ఇదే స్టేజ్ మీద వర్క్ చేశాను. అంటే ఇదే రోజు ఇక్కడికి రావడం చాలా స్పెషల్ గా ఉంది.
సో కొత్త జర్నీ స్టార్ట్ చేస్తున్న రోజు మా మొత్తం dhee Jodi టీం తరఫు నుంచి మీ ఇద్దరికి our best wishes and congratulation.
Thank you.
Hi Lasya.
Hi Shekhar master.
చాలా హ్యాపీగా ఉంది లాస్య, మా ఫ్యామిలీ మళ్ళీ వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది.
Thank you sir.
Sada garu.
Lasya, welcome back.
Thank you.
Wish you both a very very happy married life.
Thank you.
Thank you so much.
2 seasons winner ఆమె.
ఇక్కడికి రాగానే ఆ ఫీల్ వస్తుంది, ఆ ప్లేస్ కున్న వాల్యూ అలాంటిది.
Yes.
రష్మినే విన్ అవుతుంది. All the best.
Thank you, thank you so much.
Yeah Sudheer, నువ్వు ఎంత ఎర్రగా తీసినా కూడా ఆ ప్లేస్ అంతే ఎగిరెగిరి పడాలనిపిస్తుంది.
సుధీర్ గారు వచ్చిన తర్వాత టైం మారిద్ది, టైమింగ్ మారిద్ది, ప్లేసులు మారుతాయి, వాస్తు మారుతుంది, అంతా మారుతుంది.
బట్ సుధీర్ నేను చూస్తే నాకు జాలేస్తుంది. But okay, anyway, all the best.
Thank you and congrats Lasya.
Thank you.
All the very best and God bless both of you.
Thank you.
And ఇక లైఫ్ లాంగ్ లో జోడీగా వచ్చిన మొట్టమొదటి షో dhee Jodi అవుతుంది.
అవును.
ఒక మంచి పోస్ట్ తో మాకు పిక్చర్ అందిస్తే.
ఓకే.
ప్రేమకు అర్థం లేదంటే నిన్ను నన్నే చూపిస్తా, అడ్డొస్తే ఆ ప్రేమైనా చేతులతో నరికేస్తా, సూదిదారం సాయంతో కురులు మీసం కొట్టేస్తా, నీళ్లను దాచే కొబ్బరిలా గుండెల్లో నిన్ను కప్పేస్తా.